Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీ యొక్క వీడియోస్ని మాకు పంపించేటప్పుడు మీ ఫోన్ అడ్డంగా పెట్టి ఒక నిమిషం అయితే వీడియో తీయండి. అలాగే పుంజు అయితే పుంజు, లేదంటే పెట్ట, వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనబడుతున్న కాకినేమలి పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు, బరువు వచ్చేసి నాలుగున్నర కేజీలుగా ఉంటుందని చెప్పారు. దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి నుండి ఇరవై రెండుగా ఉంటుందని చెప్పారండి. అలాగే దీని యొక్క ధర వచ్చేసి ఐదు వేల ఏడు వందల రూపాయలుగా చెప్పారు. ఇది ఒకసారి అయితే తప్ని అయితే గెలిచి ఉందని చెప్పారండి. సో ఈ పుంజ అయితే ప్రజెంట్ బ్రీడింగ్కి కానీ తప్నీకి కానీ ఎక్సలెంట్గా ఉంటుందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కనబడుతున్న మెటవాటం గల డేగపేట యొక్క ఎత్తు వచ్చేసి పంతొమ్మిది నుండి ఇరవై అండి, ఇరవై మధ్యలో ఉంటుందని చెప్పారు. దీని యొక్క బరువు వచ్చేసి రెండు కేజీలు. దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే ఏడు నుండి ఎనిమిది నెలల మధ్యలో ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలుగా చెప్పారండి. ఇది ఫిక్స్డ్ కాస్ట్ మాత్రమే. వీటికి ట్రాన్స్పోర్ట్ కానీ డిస్కౌంట్ కానీ లేదండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి విశాఖపట్నంలో గల సాగర్ నగర్గా చెప్పారండి. సో ఈ సాగర్ నగర్ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో, అలాగే వైజాగ్లో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సో బ్రదర్ దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.